ఇవాళ ఎలక్షన్ అయిపోయినా ఎలబుద్ధి వెళ్ళిన్నాను ఎందుకంటే ఇంత కష్టపడి పనిచేసి నేను అందరికీ చిన్న థ్యాంక్స్ లేకపోతే కుర్రీన్ చెప్పకండి వెళ్తే నాకు నేనే తప్ప ఎలక్షన్ అయ్యాన ముందు ఇక్కడ నలుగురు గురించి నేను చెప్పాలి స్వామివారి గురించి కూడా చెప్పాను చాలా అవుట్ ఆఫ్ ది వేలు వేసాను ఆ పక్కన సదీపు భీమిని నియోజకవర్గం నుంచి మాట్లాడినాడు మాకు రాకపోయినా పర్వాలేదు నేను ఎప్పుడు కళ్ళ పోయితే ఉంటాం హ్యాపీగా ఉంటుంది నిలబడి ఉంది అక్కడ ఉండటం కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి పక్కలు రాత్రి ఎంత కష్టం పనిచేసారో నా గర్వము నేను ఎంతో అంటే వీళ్ళందరూ ఎలా పనిచేశారంటే ఇంకా మనసా మార్చే కారణం అంత గొప్పగా పనిచేసేసారి కాకపోతే అతను చెప్పుకోడు కానీ మీరు అందరూ మనస్ఫూర్తిగా అతను అభినందించారు ఎందుకంటే చదువుకున్న వ్యక్తి చంద్రశేఖర రెడ్డిని మనం ఎటువంటి రోడ్ల మీద వచ్చి గొడవ పెట్టి ఫైట్ చేసి కేసులు కూడా పెట్టించాను అదే అతను అంత చేసి కూడా మేము ఇవ్వలేకపోయాం భీమి అది నాకు అనవసరం సార్ నేను పవన్ కళ్యాణ్ గారు ఉంటాను కదా చాలా అనిపించేసి ఒక కార్యకర్తల అలాగే మహేందర్ రెడ్డి ఆయనది యాక్చువల్గా తెలంగాణ ఆయన శంకరగౌడ రాళ్ళు ఇవాళ వాళ్ళిద్దరు తెలంగాణ ఇప్పటి నుంచో పవన్ కళ్యాణ్ తోటి ప్రజారత్తులు పనిచేశారు తర్వాత జనసేనకు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారితో పనిచేశారు అలాగే మన ఇంకా రాలే ఇవాళ శంకరగౌడ ఆయన వీళ్ళు భగ్రవ రాత్రి అంటే ఎంత స్ట్రెస్ ఉన్నారో నాకు తెలుసు ఎలాంటి వ్యక్తులతో డీల్ చేశారో నాకు తెలుసు వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేశారు ఇంకా అంటే కొన్ని కొన్ని విషయాలు రాకూడదు కదా ఆయనకే ప్రజెంట్ గారు డైరెక్ట్ గా ఒక అవగాహన ఉంటుంది మనస్ఫూర్తిగా పనిచేశారు మహేందర్ గారు ఆయన కూడా ఒకసారి నేరం ఉంటుంది అలాగే నా స్నేహితులు చిన్ననాటి స్నేహితుడు కాలేజీ ఫ్రెండ్స్ మేము అన్ని అయిపోయిన తర్వాత పోవాలంటే ఇంకా జీవితంలో ఏదో చిన్న వ్యాపారం చూసుకుంటా ఎడ్యుకేషన్ బిజినెస్ చూసుకుంటున్నారు మంచి తండ్రి గారి దగ్గర నుంచి ఒక ఉన్నతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ కమ్యూనిస్టు వ్యక్తి ఈయన కూడా కమ్యూనిస్ట్ భావజాలతో కలిగిన వ్యక్తి మానవత్వం విమాని ఇలాంటి వీళ్ళు తెలిసిన వ్యక్తి చాలా మంది యుద్ధాలు చేశాడు ఇప్పుడు మీరు కులవులు ఎంత ఆవేశం ఉన్నారో అంతకు వంద రెట్ల ఆవేశం ఆగదని మాకు తెలుసు అజయ్ గారు కాలేజీలో కొట్లాడి కానీ మా కేవలం మంచి కోసమే పనిచేస్తారు ఆయన అప్పుడు కూడా మంచి కోసమే పనిచేశారు పది మందికి హెల్ప్ చేయాలని తత్వం పనిచేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్పింటే అజయ్ గారు మీరు మా కోసం నిలబడతారంటే మనస్ఫూర్తిగా వస్తాను బాబు అని చెప్పి అంటే మా కళ్యాణ బాబుని మేము కూడా తెలుసు కళ్యాణ బాబు చిన్నప్పటి స్కూల్లో చూస్తున్న వ్యక్తులు సో అలాంటి వాడు ఒక మహానాయకుడికి వెళ్ళినప్పుడు మీరు ఏం చెప్పినా చేస్తారని చెప్పి ఆయన భావాన్ని యథావతంగా అమలు చేసి వ్యక్తి అయినా తర్వాత ఆయన కూడా గత రెండు మూడు నెలల నుంచి ఫ్యామిలీని వదిలేసారు ఆ మధ్యలో ప్రజెంట్గా పిలిస్తే వెళ్ళి మనం అంటే విషయం సో ఆయన మనసాష్యకాల పనిచేసిన ఏంటి నా స్నేహితులుగా కాదు జనసేన నాయకుడుగా ఆయన ఎంత కష్టపడ్డాడు నాకు తెలుసు ఇవాళ సో నా స్నేహితుడే కాదు కానీ అంత కష్టపడి ప్రతి చోటకి వెళ్ళాడు ప్రతి వాళ్ళని కలిశాడు ప్రతి వాళ్ళు ఆవేశంలో ఆయన ఎన్నో మాట్లాడినారు కానీ ఆవేశం అర్థం చూసుకున్నాం తప్ప తప్పుగా ఉన్న అడిగిన వాడు మంచి ఉద్దేశిస్తున్నారు కానీ వాళ్ళు ఆవేశంతో మాట్లాడారు సో అవన్నీ మనస్ఫూర్తిగా తీసుకొని చాలా చక్కగా తృప్తిగా ఉన్నారు ఆయన ఇవాళ ఆయన మీ అందరికీ మనస్ఫూర్తిగా సేవ చేసింది మీరు ఆయన ఒకసారి ఇంకా మా నర్రిడ్డి శ్రీనివాసరావు గారు ప్రజారత్సం మాతో వచ్చారు ఆయనకి అసలు ఒక్కరోజు కూడా అనపర్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఏ రోజు కూడా నాగారు నాకు ఒక ఎమ్మెల్యే నిలబడాలి అయితే ఒక ఒక చోటకి వెళ్ళి జిల్లా పరిస్థితి చైర్మన్ నిలబడాలి ఏది అడగల కేవలం మా కుటుంబం అంటే వ్యాజుల ప్రేమ కళ్యాణ్ బాబు గారి యొక్క ఆలోచనలు కళ్యాణ్ బాబు గారి యొక్క పార్టీ విధి విధానాలకి చాలా ఇన్స్పైర్ అయ్యి ఎప్పుడు బయటికి రాలా ఎప్పుడు వెనకాల నుంచి పనిచేసేది వెనకండి అందరినీ మోటివేట్ చేసుకుంటుండే వచ్చినవి ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేసే రోజు కూడా ఏ స్వార్థంతోనూ పనిచేయటం హ్యాపీగా పనిచేసాం మన వాళ్ళందరినీ చక్కగా కూడగొట్టుకున్నాం చక్కగా వాళ్ళందరితోటి వాళ్ళందరూ సహకారం తీసుకుని పని చేయించాం అని మాట్లాడే అన్ని విధాలుగా ఇంకా ఆయన చేసిన పని ఎట్లా ఉంటుంది అంటే ఒక ఉంటే ఎట్లా ఉంటుందో మనిషికి అంత పనులు అంత మల్టీ మల్టీ టాస్క్ పనులు ఎన్నో కష్టపడి ఆయన కోపం కూడా అసలు కోపం రాదు అలాంటి వ్యక్తికి కూడా కొంచెం కోపం వచ్చింది అంటే ఎంత కష్టపడి మీరు అందరూ అర్థం చేస్తుండే మరింటి గారు ఇక్కడ ద్వారపూడే ఉంటారు ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటారు మీ అందరూ అందుబాటులో ఉంటారు వేరే సంస్థ చెప్తాను సో ఆయన కూడా మీరు అలాగే కుమ్మలపల్లి రమేష్ ఆయన మాట్లాడు మాట్లామని త్యాధి నుంచి జగ్గంపేట జగ్గంపేటకి చాలా ఇన్చార్జ్గా ఉన్న ప్రజలు గారికి జనసేన మనస్ఫూర్తిగా పనిచేసింది ఆయనకి కూడా మీ అభినందన తెలియని కాబట్టి జనసేన తర్వాత జనసేన చక్కగా జనసేన కార్యక్రమాలు చేస్తున్నా ఇక్కడ ఉన్న మానస కానీ తర్వాత ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ వీళ్ళందరూ చూస్తున్న రాజు మీ అందరూ నాకు ముఖ్యంగా నేను మాట్లాడాల్సింది మీ గురించి మీరనేవాళ్ళు కనుక ఈరోజు బూత్ లెవెల్లో కష్టపడి పని చేయకపోయినంటే మాకు అంటే ఎంత అద్భుతంగా పనిచేసారండి మీరు అది అది రెండు వేల పంతొమ్మిదిలో జరగల ఇవాళ వాళ్ళ అది సాధ్యమైంది అద్భుతంగా ఒక లెవెల్లో ఫోన్ చేసి ఏమండి మధ్యాహ్నం ఫోన్ చేసి ఫోర్ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్ అప్పుడే సంబరాలు పడిపోయారండి అందరూ వచ్చేసి ఆడుతున్నారంటే అని చెప్పి బూత్ లెవెల్లో పనిచేస్తున్నారు ఏ జనసేన కూడా బయటకు రాలేదు అక్కడే ఉన్నారు కష్టపడి పనిచేశారు ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళి దాకా ఉంటారు బయట హడావిడి లాగా ఎంజాయ్ చేసింది మన ఈ బూత్లో పనిచేయని చేయని ఉంటారు వాళ్ళ సంతోషాన్ని మేమే అక్కడ ఆడతాం వాళ్ళు హ్యాపీగా అవసరం చేస్తాం చెప్తాం అరే బాబు కొంచెం విధానం ఉన్నది మాకు తెగొచ్చేస్తున్నాయి పెద్దల నుంచి కావాల్సింది ఒక పెద్ద డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేశారు ఆయన సార్ మేము కొరలు కండువా చేసుకుంటున్నారు సార్ నేను అనుకున్నాను తెల్లక మాకు జనసేన కడువాడు తెల్లగా అదనుకుని ఎవరు కండువాలు వేసుకోవద్దు తర్వాత వచ్చి మన వాళ్ళు ఏమన్నారంటే కండువాలు తీసేయమంటే మీరు ఫ్యాన్ తీసేయండి అది వీళ్ళు అదే తెలుసు అయితే కండువాలు తీసేమంటే తర్వాత చెప్పాను ఆయన కండు ఏ కండువా వేస్తున్నారు అని ఎవరెత్తు కష్టపడే వాడు అది ఒక కార్మికుడు ఒక కర్షకుడు అది కార్మికుడు కర్షకుడు యొక్క అది అందరూ వాడేదండి అదే అతన్ని దౌకల్ అది వేసుకున్న వాళ్ళు మీరు టచ్ చేయకండి బాబు వాళ్ళు అన్నారు వాళ్ళు కండు వేసుకుంటే టచ్ చేయకండి అది కాకుండా వాళ్ళు ఏదైనా స్లోగన్స్ ఇచ్చారు ఇంకోటి అంటే మీరు వాళ్ళు చెప్పచ్చు ఏం చేసుకోవచ్చు కండు వేసుకున్న మాత్రం అరెస్ట్ చేయకండి అది మీద ఎటువంటి చర్య మీరు అది నెగిటివ్ అవుతుంది అది తప్పుగా జనరల్ కామన్ మ్యాన్ సిమ్మల్ని చెప్పి చెప్పడం జరిగింది తర్వాత మీరందరూ ఎంత ఎండలో పని చేశారంటే నేను సాయంత్రం ఒక మూడు నాలుగు బూత్లు తిరిగాను ఆ తిరిగినప్పుడు అసలు నాకు లోపల హీటు చూశాను రెండు మూడు బూత్లు లోపల మన కుంపట్లో కూర్చున్నట్టున్నాయి అక్కడ కూడా మీరు కూర్చొని పనిచేశారంటే అక్కడ మిమ్మల్ని యూ మిమ్మల్ని నిలబెట్టింది పవన్ కళ్యాణ్ గారికి మీ మీకు పవన్ కళ్యాణ్ గారికి ప్రేమ ప్రేమ లేకపోతే ఆ పని చేయలేదు అనుకుంటున్నాను అంత అద్భుతంగా మీరు అందరూ పనిచేసారు చాలా అద్భుతంగా నేను అలాగే ఓటర్స్ దాదాపు ఎయిటీ ఎయిట్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ఓటర్స్ వచ్చి ఓట్లు వేసినాయి ఆ ఓట్లు వేసిన వాళ్ళు గంటలు గంటలు లైన్లో నిలబడితే వాళ్ళ వాళ్ళని నిజంగా మీరు అందరూ కూడా వాళ్ళు అభినందించారు నైన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ జనసేనకి చేసి ఉంటారు నమ్ముకుంటూ ఉన్నాను ఎవరికైనా కాబట్టి వాళ్ళు ఎంత ఎండలో వచ్చి ఓటు వినియోగించుకోవడం నిజంగా పిఠాపురంలో ఒక రాజకీయ చైతన్యం అంత అద్భుతంగా అనిపిస్తుంది మనకి ప్రత్యర్థిగా పనిచేసిన మంగిరే గారు ఆవిడని కూడా దయచేసి ఎక్కడ పబ్లిక్ స్టేజ్ విమర్శించారు ఎందుకంటే నేను ఎందుకు చెప్తానంటే ఆవిడ ఎంత సర్వీస్ చేసిందో లేదో నాకు అనవసరం యాజ్ ఎంపీగా ఎమ్మెల్యే దానికి బేసికల్గా చాలా సాఫ్ట్ మెంటాలిటీ కాబట్టి ఆవిడ ఎటువైపు ఉందంటే చెడు వైపు నిలబడింది చెడు వైపు నిలబడటం వల్ల మంచి వాళ్ళు కూడా చెడు అయిపోతారు లైక్ దుర్యోధన పక్కన ఉన్న భీష్ముడు కర్ణుడు లేకపోతే ద్రోణాచార్యులు అంటే వాళ్ళు ఎంత గొప్పడైనా చెడు ఉన్నారు అదేవిధంగా వైపు నార్మల్ వ్యక్తున్నా అద్భుతంగా ఉంటాడు కాబట్టి అందువల్ల ఆవిడ ఏదైనా అనంత తప్ప విమర్శించాడు కానీ ఆవిడ ఎప్పుడు అనకండి ఎందుకంటే ఆవిడ మన ఆడపడుచులాగా ఆవిడ ఆ మన వాళ్ళకి రేపు రోజులు ఎప్పుడన్నా ఆవిడ కనపడినప్పుడు కూడా మనస్ఫూర్తిగా ప్రేమ పలకరించగలమా చేయడం అందరం ఒక మంచి న్యూస్ వింటారని నేను కూడా ఆలోచిస్తున్నాను కూటమి రాబోతుంది అన్ని చోట్ల రిపోర్ట్లు వస్తున్నాయి బట్ మనం ఆ రోజు ప్రాక్టికల్ చూద్దాం అప్పుడు దాకా మీ ఆవేశాన్ని అది ప్రస్తుతానికి మీ కుటుంబాలతో చక్కగా గడపండి మీరు అందరూ కూడా ఎంతో కొంత అయి ఉంటారు మీ కుటుంబాలకు మాలగారు వాళ్ళందరితో సంతోషంగా గడపండి ఎవ్వరు కూడా కులాలు మతాల గురించి కాదు మా పవన్ కళ్యాణ్ అన్నారు అది పవన్ కళ్యాణ్ స్థాయి అందరి వాడు పవన్ కళ్యాణ్ నిజాయితీ నిలబడతారు అందరితో రావడానికి పది సంవత్సరాలు ఇక్కడ ఎలా ఉంటారంటే వైసీపీ కానీ కొంతమంది వీళ్ళు ఒక ఇతన్ని అర్జెంటుగా ఒక కులానికి ఒక మతానికి పెట్టేస్తే ఇతను అక్కడే ఉండిపోతారు ఎదగడని వాళ్ళందరికీ తర్వాత వాళ్ళందరి మాటలను మొమ్మ చేస్తా గత పది సంవత్సరాల నుంచి ఎన్నో మాటలు పడతా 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 అందరికీ నేను అందరి కోసం పనిచేసే వ్యక్తి నేను ప్రూవ్ చేసుకోవడానికి కాలం పట్టింది అందరి మనుషులు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చేవాళ్ళు వయసు వాళ్ళు దయచేసి నమ్మకండి వాళ్ళకి అసలు ఎవరి మీద ప్రేమ లేదు వాళ్ళ ఆఖరికి మిగతా కమ్యూనిటీస్ని మిగతా మతాలను బట్టి పక్కన పెట్టండి ముస్లింస్ మీద ప్రేమ లేదు క్రిస్టియన్స్ మీద ప్రేమ లేదు ఎస్సీస్ మీద ప్రేమ లేదు ఆఖరికి వాళ్ళ అమ్మ మీద చెల్లి మీద కూడా ప్రేమ లేదు తెలుగుని కూడా ప్రేమించలేని వాడు అతనికి నేను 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 ఈ మూడే అతను భయంకరంగా చాలా మామూలు మనిషి